హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై చాలా సింపుల్గా చేశాను. ముక్క అనేది చాలా జ్యూసీలాగా, అస్సలు డీప్ ఫ్రై అనేది చేయకోకుండా, కాస్త కారం కారంగా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకోకుండా ఎలా చేయాలో చూడండి. నీట్గా కడిగిన చికెన్ అనేది ఒక కేజీ తీసుకున్నాను. దాన్ని ఇలా స్టవ్ మీద ఉంచి ముక్కలకి సరిపడా సాల్ట్ తీసుకోండి. దానిలోనికి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా తీసుకోండి. ఈ ఉప్పు పసుపు అనేది ముక్కలకు బాగా పట్టించేసి స్టవ్ని హైలో ఉంచేద్దాం. ఫ్లేమ్ అనేది హైలో పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాలు అలా వదిలేస్తే చికెన్లో నుంచి వాటర్ అనేది బాగా వస్తుందన్నమాట. అలా మూత పెట్టి వదిలేసాం కదా, చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా చికెన్ అనేది బాగా ఉడికించండి. చూడండి, ఇదంతా చికెన్లో నుంచి వచ్చిన వాటరే, మనం ఒక్క చుక్క నీళ్లు పోయలేదు. ఆ నీళ్ళన్నీ కూడా చక్కగా ఉడికి చికెన్ అనేది చూడండి ఎంత బాగా ఉడికిందో. నీళ్ళన్నీ దగ్గర పడేంత వరకు నాకు ఒక ఇరవై నిమిషాలు టైం పట్టిందనమాట ఆ కేజీ చికెన్ ఉడకడానికి. ఇలా ఉడికించి చక్కగా ఒక బౌల్లో తీసి పక్కన ఉంచండి. స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోండి. మనం ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని, ఆయిల్ వేడైనాక కొంచెం రా మసాలా తీసుకోండి. చెక్క, లవంగం, షాజీరా తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, ఒక మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వాటిని కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించండి. ఈ ఫ్రైలో ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలి, గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు అనేవి చాలా త్వరగా వేగడానికి చిటికెడు సాల్ట్ తీసుకోండి. అలానే కాస్త పసుపు తీసుకోండి. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయలు ఇట్టే వేగిపోతాయి కదా మనకి. అవి వేగుతూ ఉండగానే అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది స్పూనుకు నిండుగా ఒక స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. అది కేజీ చికెన్ కాబట్టి ఒక పెద్ద సైజు స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించండి. ఆ మసాలా అంతా కూడా బాగా వేగాలి. అది వేగుతూ ఉండగానే మనం ఉడికించిన చికెన్ అనేది వేయండి. చికెన్ వేసిన తర్వాత ఓ గరిటెతో తిప్పొద్దు, అది ఆల్రెడీ ఉడికింది కాబట్టి అలా తిప్పితే ముక్కలు చెదరవుతాయి. దీనిలోనికి ఇప్పుడు మనం వెంటనే మంచి స్పైసీగా ఉండాలి అంటే ఒక మూడు స్పూన్లు సరిపడా, అంటే రెండు స్పూన్లు సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి కారం, అలానే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ముక్కల్లో వేసాం, మళ్ళీ మనం తాలింపులో వేసాం కాబట్టి కొంచెమే తీసుకోండి. ఉప్పు కారాలు అనేవి ముక్కలకి నిదానంగా పట్టించండి. బాగా కల తిప్పొద్దు, ఉడికినవి కాబట్టి చెదరవుతాయి అన్నమాట.
ఉప్పు, కారాలు పట్టించేసి, మూత పెట్టి ఒక్క రెండు, మూడు నిమిషాలు అలా వదిలేయండి. ఇది డీప్ ఫ్రై కాదు కాబట్టి చాలా బావుంటది ఫ్రై ఇలా చేసుకుంటే. ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత ఒక్క స్పూనుకు నిండుగా ధనియా పొడి, ఒక్క హాఫ్ స్పూన్ గరం మసాలా తీసుకోండి. అంతే చూసారా? మన చికెన్ ఫ్రై అనేది ఇట్టే అయిపోయిందనమాట. ఈ విధంగా గాని మనం ఇంట్లో చేసుకుంటే చాలా బావుంటది. ముక్క ఉడకదు, లోపల పచ్చిదనం ఉంటదన్న బెంగే ఉండదనమాట. ముందుగా మనం ఉడికించాం కాబట్టి ముక్క చాలా జ్యూసీగా ఉంటది. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు అనేది ఒక గుప్పెడు, ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర చల్లేసి, వాటిని కూడా కాస్త వేగనిచ్చేసి, మన ఫ్రై అనేది తినేయడమే. ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై అనమాట. ఒక్క పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి పైన వేయండి. స్మెల్ చాలా బావుంటది. పూర్తయిపోయినట్లే మన చికెన్ ఫ్రై. చాలా సింపుల్‌గా ఉంటది. రుచి మాత్రం చాలా బావుంటదనమాట. ఉడికించి తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు చూడండి నేను సర్వ్ చేస్తున్నాను. చూడడానికి ఎంత బావుందో. ముక్కలు కూడా చెదరవ్వకుండా ముక్కలు ముక్కలుగానే పడినాయి. ఉడికించాం కదా! చాలా బావుంటదనమాట. ఉడికించి ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ ఫ్రై అనేది చాలా బావుంటది. ముక్క కూడా చాలా మెత్తగా జ్యూసీగా ఉంటదనమాట. ఇది రసంలోనికి, సాంబార్‌లోనికి, పప్పుచారులోకి కాంబినేషన్ చాలా చాలా రుచిగా ఉంటది. మీరు గాని ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి మీకెలా వచ్చిందో మన అమ్ముదాస్ కిచెన్‌లో కామెంట్ చేయండి. నేను చేసే వీడియోలనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్‌గా, చాలా టేస్టీగా చేశాను. ఇంట్లో తప్పనిసరిగా ఒక్కసారి ట్రై చేయండి.